ఇప్పుడు వాస్తవంగా telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే నిధులు, నీళ్లు, నియామక. వాస్తవంగా ఈ మూడు అంశాలకు సంబంధించి ప్రధానంగా ఉద్యమించింది విద్యార్థులు, నిరుద్యోగ యువత. అంటే వాస్తవంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల పట్ల నిర్లక్ష్యం గావింపబడుతుంది. telangana ప్రాంతం నిరుద్యోగ యువత వివక్షకు గురవుతుంది. telangana రాష్ట్రం ఏర్పాటు కాబడినట్టయితే స్థానికతతో పాటు ఉద్యోగాల భర్తీకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది అనేటువంటి ఒక భావనతోని ఇవాళ విద్యార్థులే కానీ నిరుద్యోగ యువతే కానీ ఉద్యమించటం, వాళ్ళ త్యాగాల ఫలితం ఏదైతుందో వాళ్ళ telangana రాష్ట్రాన్ని అది కార్యరూపం దాల్చడం జరిగింది. వాస్తవంగా ఆనాడు రెండు వేల పద్నాలుగులో ఏ ఉద్యమ పార్టీగా భావించి టీఆర్ఎస్ పార్టీకి రెండు పర్యాయాలు అవకాశం కల్పించింది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది అంటే దశాబ్ద కాలం రెండు పర్యాయాలు ప్రభుత్వం అవకాశం కల్పి ప్రజల అవకాశం కల్పించినా కానీ సరే రాష్ట్రం అప్పుల ఊబిలోకి నెట్టబడటం ఒక అంశం అయితే, ప్రధానంగా ఏ నిరుద్యోగ యువత త్యాగాలతో telangana రాష్ట్రం కార్యరూపం కావడం జరిగిందో వాళ్ళ ఉద్యోగాల కల్పన పట్ల ఏదైతుందో పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో మనకు తెలియంది కాదు, లాస్ట్ ఇయరే ఒక విధంగా telangana పరువు పోయిందని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటాడు. ఇవన్నింటి ఫలితం వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ ఈ ఆరు మాసాల కాలంలో మనకు తెలియంది కాదు, గత ప్రభుత్వ హయాంలో నియామకాలు చేపట్టాలని ప్రక్రియ ఆరంభించినా కానీ నియామకాలు మాత్రం చేపట్టడం జరగలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే ముప్పై వేల మందికి నియామకాలు కల్పింప చేయటం, ముప్పై వేల మంది నిరుద్యోగ యువతకు ఏదైతుందో వాళ్ళ నియామకాలు కల్పింప చేయటం, ఇవాళ గతంలో నిర్వహింప తలపెట్టిన డిఎస్సి ఏదైతుందో ఆనాడు ఐదు వేల ఉద్యోగాల భర్తీకే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే దాన్ని పదకొండు వేలకు పెంపు చేయటం, గత ప్రభుత్వ హయాంలో టెట్ నిర్వహణ కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో టెట్ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ నిర్వహణ కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే టెట్ నిర్వహణతో పాటుగా డిఎస్సి ఏదైతుందో ఐదు వేలకు ఉన్నదాన్ని ఇంకా ఆరు వేలు పెంచి పదకొండు వేల ఉద్యోగాల భర్తీకి ఏదైతుందో ప్రక్రియ ఆరంభించింది, నోటిఫికేషన్ జారీ చేయడం. రేపు ఎయిటీన్త్కి వెళ్ళి ఏదైతున్నదో మీకు వాళ్ళ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది ఎయిటీన్త్కి, ఎయిటీన్త్ ఆఫ్ జూలైకి. ఇలా గ్రూప్ వన్కి సంబంధించి కూడా అంటే గతంలో ఒక ఐదు వందల ఉద్యోగాలు భర్తీ చేయాలని భావిస్తే ఇంకో అరవై ఆరు అరవై ఉద్యోగాలు వాటికి అదనంగా కలిపి ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేయడమే కాదు, ప్రిలిమ్స్ ఎగ్జామ్ కూడా అయిపోయి వాళ్ళకి ఇప్పుడు మెయిన్స్కు అభ్యర్థులను కూడా ఎంపిక చేయడం జరిగింది. ఇలా గ్రూప్ టూ కూడా సంబంధించి వాళ్ళ క్యాలెండర్ జారీ చేయడం జరిగింది గ్రూప్ టూకి సంబంధించి కూడా. అంటే నియామక ప్రక్రియ అనేది ఒక నిర్దిష్టమైనటువంటి ఒక కార్యాచరణ రూపొందించుకొని నిరుద్యోగ యువతకు ఏదైతుందో వారికి కొంత అంటే ఉద్యోగ అవకాశాల కల్పనలో కార్యక్రమాన్ని చేపడుతుంటే జీర్ణించుకోలేక టీఆర్ఎస్ పార్టీ అంటే గత దశాబ్ద కాలంలో వాళ్ళు చేయలేని పని ఆరు మాసాల కాలంలోనే కాంగ్రెస్ పార్టీ దాని కార్యరూపం ఇవ్వబడే ఇచ్చే ఇవ్వబడే విధంగా నియామక ప్రక్రియ ముందుకు తీసుకెళ్తుంటే దాన్ని ఏ విధంగా ఆటంకాలు ఏర్పరచాలి, ఏ విధంగా నిరుద్యోగులు ఒక విధమైనటువంటి కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలి. చిత్రం ఏంటంటే ఇప్పుడు ఏ ఎగ్జామే కానీ నోటిఫికేషన్కి అనుగుణంగా ప్రక్రియ చేపట్టబడాలి. Any recruitment any recruitment or any exam it has to go according to the notification. ఒకసారి ప్రక్రియ ఆరంభింపబడ్డ తర్వాత మీరు ప్రకటింపబడ్డ నోటిఫికేషన్కు మార్పులు చేర్పులు చేస్తే న్యాయస్థానం జోక్యం చేసుకునే అవకాశం వస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. వీళ్ళ గ్రూప్ వన్ నియామకానికి సంబంధించి ప్రిలిమ్స్ టు మెయిన్స్ ఏదైతుందో వన్ is to fifty అనే విధంగా నోటిఫికేషన్ ప్రక్రియ జారీ చేసింది. వన్ is to ఫిఫ్టీకి అభ్యర్థులు ఎంపిక చేసింది.
దాని మీద టీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు గారు వారి one is fifty one is hundred విలువండి అంటే అసలు మీరు ఈ నియామకం చేపట్టబడాలి, కొనసాగాలని భావిస్తున్నారా, లేక దీన్ని ఏ విధంగా ఆటంకం సృష్టించాలని చెప్పని భావిస్తున్నారా? Any deviation to the notification, any deviation to the notification, any modification, any alteration, నీకు న్యాయస్థానం జోక్యం చేసుకునే అవకాశం వస్తుంది. ఒకసారి న్యాయస్థానం జోక్యం చేసుకుంటే మొత్తం ప్రక్రియ ఆగిపోతుంది. ఇప్పుడు వన్ is ఫిఫ్టీలో మేము ఎంపికకు మెయిన్స్కు అభ్యర్థులను ఎంపిక చేస్తాం పిలుస్తామని చెప్పి అన్నదాన్ని నువ్వు దాన్ని యాభై పైన పిలుస్తామని చెప్పండి, యాభై లోపటోడు ఏదైతుందో కోర్టుకు పోతాడు, నా కాంపిటీషన్ పెరిగిపోతుందని చెప్పని. వన్ is ఫిఫ్టీకి నువ్వు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సపోజ్ నువ్వు you exceed one is ఫిఫ్టీకి హండ్రెడ్ పోతే ఆ బిట్వీన్ ఫిఫ్టీ టు హండ్రెడ్ అనేది అది అదనపు అభ్యర్థులు పోటీకి వస్తారు కదా. అదనపు అభ్యర్థులు పోటీకి వచ్చినప్పుడు యాభై లోపటోడు ఏదైతున్నదో ఇప్పుడు ఆటోమేటిక్ కోర్టు పోతాడు, నేచురల్ జస్టిస్ కోర్టు ఏదైతుందో ఇంటర్వ్యూన్ అవుతుంది. అంటే టీఆర్ఎస్ ఇంకా కూడా వాళ్ళ బుద్ధి మారతలేదు, టీఆర్ఎస్ ఇంకా కూడా వాళ్ళ బుద్ధి మారతలేదు. మీరు హర్షించండి, మీరు హర్షించండి. మీరు చేయలేని పని వాళ్ళు ఈ ప్రభుత్వం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటే హర్షించండి. అది పోయి మీరు ఆటంకాలు ఏర్పాటు చేయ చేయబడే విధంగా ఇప్పుడు డిఎస్సి ఉన్నదే, డిఎస్సి రేపు ఎయిటీన్త్ ఎగ్జామ్ ప్రక్రియ ఆరంభమవుతుంది. ఆల్మోస్ట్ రెండు లక్షల మంది అభ్యర్థులు వాళ్ళు ఆల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారు. More than seventy percent of the అప్లికెంట్సే వాళ్ళు డౌన్లోడ్ చేసుకున్నారు వాళ్ళ hall tickets, and they are prepared, they are prepared. మరి రేపు పరీక్ష పెట్టుకుని ఇలా వాయిదా వెయ్యి ఉంటే ఏమన్నట్టు ఇది అర్థమే కాదు అంటూ నేను. అంటే ఇది ఇది చివరి రిక్రూట్మెంట్ కాదు, ఇది this is not a final recruitment, ఇది చివరిది కాదు. ఇక రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో ఇటువంటి రిక్రూట్మెంట్సే ప్రతి సంవత్సరం కొనసాగుతుంటే రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ కూడా జారీ చేయబోతుంది. టీచర్స్ రిక్రూట్మెంట్ జాప్యం కావడంతోనే పాఠశాలల్లో మీరు గమనిస్తున్నారు బదిలీల ప్రక్రియ చేపట్టబడ్డప్పటికీ కూడా మళ్ళీ రేషనలైజేషన్ అని చెప్పని బదిలీ అయిన టీచర్లను కూడా విడుదల చేస్తలేరే. అంటే విద్య ఏ విధంగా ఆటంకం ఏర్పడుతుంది, బోధన ఆటంకం ఏర్పడుతుంది, దయచేసి గమనించాలని చెప్పంటున్నా. విద్యా బోధన సక్రమంగా కొనసాగింపబడాలి అని అంటే టీచర్స్ రిక్రూట్మెంట్ అనేది ఎంత త్వరితగతిన పూర్తి చేయబడితే అంత మనకు బోధన సక్రమంగా కొనసాగుతుంది. సపోజ్ ఫర్ ఎనీ రీజన్ ఇందులో ఇప్పుడు రేపు ఎంపిక కారనుకోండి, ఉదాహరణకు రెండు లక్షల్లో రెండు లక్షల మంది ఎంపిక కారు, పదకొండు వేల మంది అంటే మీకు ఫైవ్ పర్సెంట్ ఎంపిక అవుతాయి, ఫైవ్ పర్సెంట్ ఎంపిక అవుతారు. ఇక other ninety percent left over ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ సిద్ధంగా ఉన్నది. ఇందులో ఎంపిక అయ్యే అవకాశం పొందనటువంటి నిరుద్యోగ యువతకి ఏదైతుందో మళ్ళీ రేపు ఇంకో నోటిఫికేషన్ సిద్ధంగా ఉన్నది వాళ్ళకి. ఇప్పుడు ఈ విద్యా సంవత్సరంలోనే ఈ విద్యా సంవత్సరంలోనే మరొక డిఎస్సి నోటిఫికేషన్ జారీ కాబడబోతుంది. ఈ విద్యా సంవత్సరంలోనే మరొక డిఎస్సి నోటిఫికేషన్ జారీ కా కాబడబోతున్నది. ఇలా ప్రతి సంవత్సరం ఎట్లెట్లా ఖాళీలు ఏర్పడతాయో అట్లట్లా మీకు డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఎట్లెట్లా ఖాళీలు ఏర్పడతావో అట్లట్లా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. అది ఏ ప్రభుత్వ శాఖే కానీ అది ఏ ప్రభుత్వ శాఖే కానీ ఎట్లెట్లా ఖాళీలు ఏర్పడతావో ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ. రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది నిరంతరం కొనసాగే ప్రక్రియ. ఇది ఇది ఒక్కసారితో ముగిసేది కాదు, ఇది ఒకసారి ముగిసేది కాదు. రేపు జరగబోయే ఎంపికలో ఏదైతున్నదో మీ పదకొండు వేల మంది ఉపాధ్యాయులు అమాంగ్ your self, ఇప్పుడు మీ లోపలికి వెళ్ళే పదకొండు వేల మంది ఎంపిక అవుతారు. మళ్ళీ మీ లోపలికి వెళ్ళే ఈ పదకొండు వేల మంది ఉపాధ్యాయులు ఎంపిక కాబడే వాళ్ళు ఏదైతున్నదో those who have applied those who have applied మీలోకి వెళ్ళే ఈ పదకొండు వేల మంది ఎంపిక అవుతారు, వేరెక్కడిలో రారు. మీ దానిలో ఏదైతుందో ఎవరు మెరిట్ పొందగలిగితే వాళ్ళు సెలెక్ట్ అవుతారు. మళ్ళీ మీకు నెక్స్ట్ ఆప్షన్ ఉండేనే ఉంది, నెక్స్ట్ ఆప్షన్ ఉండేనే ఉంది మీకు. మీకు ఇరవై నాలుగు ఇరవై ఐదులోనే మీకు ఇంకో డిఎస్సి రాబోతున్నది ఈ విద్యా సంవత్సరంలో. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకో డిఎస్సి వస్తుంది. Every year you will get D S C notification అన్నా. ఇప్పుడు పెడతారు, ఇప్పుడు డిఎస్సి పెడతారే. ఇప్పుడు టెట్ సంవత్సరానికి రెండు సార్లు పెట్టాలి, టెట్ ప్రతి సంవత్సరం విధిగా రెండు సార్లు పెట్టాలి. నిబంధనలకు అనుగుణంగా టెట్ ప్రతి సంవత్సరం రెండు సార్లు పెట్టాలి. కానీ దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ నాలుగు సంవత్సరాల దాకా టెట్ పెట్టడం మర్చిపోయింది. నాలుగు సంవత్సరాల దాకా టెట్ పెట్టడమే మర్చిపోయింది. మరి రెండు వేల పద్దెనిమిదిలో ఆరంభించి మూడు సార్లు పెట్టిండ టెట్.
టెట్టే మర్చిపోయిన వాళ్ళు. టెట్ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ ప్రతి సంవత్సరం రెండు పర్యాయాలు పెడతారు. ఆ టెట్కి అనుగుణంగా ఏదైతుందో మన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కూడా రెండు పర్యాయాలు వచ్చే అవకాశం ఉన్నది. డిఎస్సి నోటిఫికేషన్ ప్రక్రియ కూడా రెండు సార్లు వచ్చే అవకాశం ఉన్నది. ఇప్పుడు ఈ సంవత్సరం అనేది ఏదైతుందో మీకు ఈ విద్యా సంవత్సరం ఇంకొక డిఎస్సి నోటిఫికేషన్ రాబోతున్నది. క్లారిటీ ఇచ్చింది, దాని మీద ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది, మేము ఈ విద్యా సంవత్సరం ఇంకో డిఎస్సి నిర్వహింపజేయబోతున్నామని చెప్పని. గ్రూప్ వన్ అయితే వన్ is fifty మీకు నోటిఫికేషన్ భిన్నంగా పోయే అవకాశమే లేదు. ఒకసారి నోటిఫికేషన్ ప్రక్రియ కార్యరూపం దాల్చి ప్రోగ్రెస్లు ఉంటే మీరు నిరుద్యోగ యువతకు ఆత్మస్థైర్యం చెప్పాలి, నిరుద్యోగ యువతకు ఆత్మస్థైర్యం చెప్పాలి. You better prepare well, you better prepare well. Instead ఏదైతుందో వాయిదా కోరిన దానికంటే you prepare well. ఈ పోటీ పరీక్ష తట్టుకోవడానికి మీరు సిద్ధంగా అండి. వాళ్ళకి ఆత్మస్థైర్యం చెప్పవలసింది పోయి వాళ్ళు ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయబడే విధంగా చేయబడే విధంగా ఇలా హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు నిజంగా కూడా మరి గత దశాబ్ద కాలం పాలన అనుభవం ఉన్నది వారికి, గత దశాబ్ద కాలం పాలన అనుభవం ఉన్నది వారికి, పాలన అనుభవం లేని వాళ్ళు కాదు. ఇప్పటికైనా ఏదైతుందో మీరు చేయలేని పని వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేస్తుంది కాబట్టి హర్షించ. నియామకాలకు సంబంధించి ఇంకెక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో మీ దృష్టిలో ఉంటే you better bring to notice of the government. Recruitment scope ఎక్కడెక్కడ ఉన్నదో, రిక్రూట్మెంట్ స్కోప్ ఎక్కడెక్కడ ఉన్నదో మీకున్నటువంటి అనుభవంతో ఏదైతుందో you better suggest to state government. ఆ విధంగా ప్రతిపక్ష పార్టీకి తోడ్పడండి. అది ఏదైతుందో రేపు పద్దెనిమిది ఎగ్జామ్ ఉంటుంది, హాల్ టికెట్స్ డౌన్లోడ్, ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయబడేట్టు వాయిదా వేయండి. మళ్ళీ ఏమంటారు, మీరు సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు నింపుతా అని చెప్పారు, ఏమైనా అని చెప్పంటారు. ఓ Congress party is a committed for its election manifesto. అంటే వాస్తవానికి ఏదైతుందో నిర్మాణాత్మకంగా వ్యవహరించాలని చెప్పని ఈ నిరుద్యోగ ఉద్యోగ కల్పన అనేది నిర్మాణాత్మకంగా వ్యవహరించి ముందుకు పోతుంది. తప్పకుండా నిరుద్యోగ యువతకు ఏదైతుందో ఆత్మస్థైర్యం కల్పింపజేయబడే విధంగా మరి ఏ విధంగా వారికి ఉద్యోగ అవకాశాలు కల్పింపజేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలు లభించేటి ప్రభుత్వ పరంగా కల్పింపజేయటం, ప్రైవేట్ సెక్టర్లో కూడా స్కిల్ ఇంప్రూవ్మెంట్ కొరకు కూడా కార్యాచరణ రూపొందిస్తుంది. మీరు గతంలో స్కిల్ ఇంప్రూవ్మెంట్ గురించి ఏ విధంగా కార్యాచరణ రూపొందించలేదు. గతంలో మీరు స్కిల్ ఇంప్రూవ్మెంట్కి సంబంధించి ఏ విధమైన కార్యాచరణ రూపొందించలేదు. బట్ ఈ గవర్నమెంట్ ఏదైతుంది, వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఏదైతే స్కిల్ ఇంప్రూవ్మెంట్ కొరకు ఏదైతుందో అని ఒక కార్యరూపొందించి ముందు పోతుండ్రు. ఇప్పుడు ఐటీఐ కళాశాలలన్నీ కూడా ఏదైతుందో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ ఏటీసీసీగా రూపొందింపజేసిండ్రు. ఐటీఐ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఉంది కదా, బట్ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ అంటే మరింత మెరుగైనటువంటి శిక్షణ కల్పింపజేయబడే విధంగా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఈవెన్ ప్రైవేట్ సెక్టర్లో కూడా పొందడానికి ఏటీసీగా దాన్ని అప్గ్రేడ్ చేస్తున్నారు. మరి Jagtial is also one of it. అంటే both in government sector, public sector, private sector, government sector, public sector, private sector. ఎక్కడికి వచ్చి ఏదైతుందో రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో, ఈ టర్మ్ ఐదు సంవత్సరాల కాలం ఉంటుంది కదా, నిరుద్యోగ యువతను వారికి ఒక ఉపాధి మార్గం చూపెట్టడానికి ఒక భావన తలంపుతోంది. అంటే బేసిక్గా telangana రాష్ట్రం ఏర్పాటే వాళ్ళ ఉద్యమ ఫలితం, వాళ్ళ త్యాగాల ఫలితంగా telangana సాధించుకున్నాం కాబట్టి నిరుద్యోగ యువతకు ఉద్యోగాల కల్పననే ప్రధాన లక్ష్యంగా ఎంచుకొని ఇలా ప్రభుత్వం ముందు పోతున్నది. దాని ప్రతిపక్షాలు ఏదైతుందో మీరు ఆటంకాలు సృష్టించే ప్రయత్నం చేయకుండా హర్షం వ్యక్తం చేయండి. కావాలంటే రిక్రూట్మెంట్ సంబంధించి ఇంకా అదనంగా రిక్రూట్మెంట్ ఎక్కడెక్కడ చేయగలిగే అవకాశం ఉందో సూచన చేయండి.